ఓకే, ఈరోజు మనం మాట్లాడబోయే టాపిక్ ఏంటంటే, కొన్నిసార్లు వేరే వాళ్ళు చెప్పింది నమ్మద్దు. నేను మీరు కళ్ళతో చూసేదాకా అది నిజమని తెలిసేదాకా వేరే వాళ్ళు చెప్పిన మాటలు నమ్మద్దని పాత వీడియో చేసిన గత వీడియో, అది కొంచెం వేరే టాపిక్ అనమాట, కొంచెం ఇంట్రెస్టింగ్ ఉంటుంది, మీరు వీలైతే చూడండి. ఇప్పుడు నేను చెప్పానంటే దానికి రిలేటివ్ ఇది న్యూ వీడియో అనమాట, ఇది ఈ సబ్జెక్టే వేరు అనమాట. అదేంటంటే చెప్పుడు మాటలు వినొద్దని దా సబ్జెక్ట్ ఉంటుంది. ఇదేంటంటే వాళ్ళు చెప్పింది నిజమైనా కూడా వాళ్ళు చెప్పేది వినొద్దని నేను అంటున్నా. దాన్ని నువ్వు చెప్పింది రైటే ఉంటుంది, ఆ రైట్లో కూడా సగం అబద్ధం ఉంటుంది. ఇప్పుడు దానికి ఎగ్జాంపుల్ ఏంటంటే మెయిన్కి ఇప్పుడు ఈ సీజన్లో మనము ఎక్కువ పెళ్ళిళ్ళు అవుతున్నాయి కదా, ఇప్పుడు దాని గురించి టాపిక్ రిలేటివ్గా మాట్లాడుకుందాం. సపోజు ఇప్పుడు ఒకళ్ళ పెళ్ళి అవుతుంది అనుకో, ఇప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు ఆ పర్సన్ ఉంటాడు కదా, వాళ్ళ వాళ్ళ ఫాదర్ ఉన్నాడు అనుకో, వాళ్ళ ఫాదర్ అందరికీ చుట్టుపక్కల చాలా మందికి చెప్తుంటారు. ఇప్పుడు ఏంటంటే అతను బిజీగా ఉన్నందువల్ల ఏమవుతుందంటే పిల్లలు పంపిస్తారు పెళ్ళిళ్ళకి, ఈ ఊర్లలో ప్రతి ఊర్లలో చెప్పనీకి పిల్లలు పంపిస్తుంటారు. అలాంటప్పుడు ఏంటంటే ఇప్పుడు ఈ పిల్లలు ప్రతి ఊరికి వెళ్ళి ఇప్పుడు కార్డులు ఇచ్చి పెళ్ళి గురించి చెప్తారు కదా, ఈరోజు పెళ్ళి ఉంది రాండి అని చెప్పి. ఇక్కడ మనకేమవుతుందంటే మన చుట్టుపక్కల మనము కొంచెం దూరం ఉన్న వాళ్ళకి ఫోన్లు చేసి చెప్తుంటారు, దగ్గర ఉన్న వాళ్ళు పోయి కార్డులు వేస్తుంటారు. దూరం ఉన్న వాళ్ళకి ఫోన్లు పోయి చెప్పడం వల్ల ఏంటంటే వీళ్ళు ఒకరికొకరు ఫోన్ చేసుకుంటారు, ఇట్లా పెళ్ళి అంట కదా మనోడిది, నాకు సపోజ్ అన్న అయిండు అనుకో, అన్న ఫోన్ చేసి చెప్పిండు అది ఇది అంటాడు. వీళ్ళు ఫోన్ చేసినప్పుడు ఏంటంటే వీళ్ళు మాట్లాడేటప్పుడు చెప్తాను, అన్న మా ఇంటికి పోయి మా ఇంటికి పోయినాడు, మా ఇంటికి పోయి మా ఫ్యామిలీకి అది చెప్పిండంట పెళ్ళి గురించి అది ఇది అని సెకండ్ పర్సన్ ఫోన్ చేసి మాట్లాడుతుంది. ఇప్పుడు ఇక్కడ చెల్లెలు ఉంటుంది, ఇప్పుడు వాళ్ళ ఇద్దరు అక్క చెల్లెలు కదా, ఈ చెల్లెలు ఏమంటుంది, ఇప్పుడు అక్కకు చెప్పింది, అక్క ఏమనుకుంటుంది ఇప్పుడు అంటే వీళ్ళ ఇంటికి వచ్చింది ఎవరు, వీళ్ళ కొడుకు అనమాట. ఇప్పుడు వాళ్ళ అన్నది పెళ్ళి అవుతుంది అనుకో, ఇప్పుడు తమ్ముడు అందరు చెప్తుంటాడు కదా, వీడు తమ్ముడు వచ్చి అందరు చెప్పడం వల్ల ఇప్పుడు అల్లుడు అనమాట, వరుసకు అల్లుడు అవుతాడు కదా. ఈ అల్లుడు చెప్పడం వల్ల ఏమేమనుకుంటుంది అంటే ఇప్పుడు మా చెల్లెలు వాళ్ళ ఇంటికి మా అన్న పోయి మా తమ్ముడు పోయి మా అన్న పోయి చెప్పిండు, మా చెల్లెలు ఇంటికి మా అన్న పోయి చెప్పిండు, కానీ మా ఇంటికి వాడు పిల్లని ఎందుకు పంపించాలా, వాడు కూడా మా ఇంటికి రావచ్చు, వాడు కూడా వచ్చి చెప్పొచ్చు కదా, అంటే వాళ్ళు అంత దగ్గర ఆయనకి అంత కావాల్సిన వాళ్ళు, మేము ఇంత కావా కాని వాళ్ళమా అని చెప్పి మనసులో రేజ్ అవుతున్న క్వశ్చన్ అనమాట ఇది. నేను ఇప్పుడు దీనికి అదే చెప్తున్నా, దానికి ఎగ్జాంపుల్ ఇప్పుడు ఏంటంటే అదే ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం కదా, నేను ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తుంటారు అబ్బా. ఇప్పుడు ఏంటంటే ఎగ్జాక్ట్గా జరిగింది ఎవ్వడు చెప్పుడు, అదే నేను అంటున్నాను కదా. ఇప్పుడు వీళ్ళింటికి కూడా పిల్లోడే వచ్చి ఉంటాడు, ఏంటంటే మాట మాటకి ఏంటంటే అన్న వచ్చి చెప్పిండు అన్నం మాట వచ్చేస్తుంది, ఇది క్యాజువల్గా వచ్చేస్తుంటుంది అనమాట. ఇటు పిల్లోడు వచ్చి వీళ్ళు కనుక్కొని కూడా కనుక్కోరు, ఆ కోపంలో ఏంటంటే మా ఇంటికి వీడు వచ్చింది కదా అని కోపంలో ఉంటారు. నేను చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరు చెప్పింది నిజమని నమ్మొద్దు అంటున్నా. దాంట్లో ఆ సగం అబద్ధం అంటే సగం నిజం ఉంటుంది. వాళ్ళు నిజం చెప్పాలనుకున్నా కూడా ఏంటంటే మన డైలీ వాడే పదాలు కానీ, సపోజ్ ఇప్పుడు అన్న వచ్చి చెప్పిండు అన్న టాపిక్ ఉంది, కానీ అక్కడ కూడా పోయింది పిల్లోడే అనమాట. కానీ ఇక్కడ ఏంటంటే మనం కొంచెం మిస్అండర్స్టాండింగ్స్ ఉంటాయి, అవి ఇవి ఉంటాయి. నేను చెప్పడం ఏంటంటే ప్రతి ఒక్కరు చెప్పేది నువ్వు వినొద్దు. ఇంకొకటి ఇప్పుడు అది చెప్పిన ఇంకో ఇంకొకటి కూడా తీసుకుందాం చూడు. ఇప్పుడు సెకండ్ పర్సన్ ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఇది దేని గురించి మాట్లాడుకుందాం ఇది సరే. ఇప్పుడు అదే దాని సెకండ్ టాపిక్ మాట్లాడుకుందాం. ఇట్నే పెళ్లి గురించే ఉంది కదా, ఇప్పుడు ఇదే టైప్ ఆఫ్ ఇంకొకలా మాట్లాడుకున్నాం అనుకో. ఇప్పుడు ఫోన్ చేసి పెళ్ళిళ్ళకి ఇది అయిపోయింది కదా, ఇప్పుడు సెకండ్ ఏంటిది, పెళ్ళిళ్ళకి అందరూ చెప్తుంటారు. అదే ఇప్పుడు చెల్లెలు ఫోన్ చేసి అన్న ఫోన్ చేసి చెప్తాడు, ఇప్పుడు ఈ పెద్ద చిన్న పెద్ద చెల్లెలు కూడా అన్న ఫోన్ చేసి చెప్తాడు. ఫోన్ చేసి చెప్పినాక ఇప్పుడు ఏమవుతుంటుంది అంటే, ఇప్పుడు ఏమో ఫోన్ చేసి ఇప్పుడు అందరు పిల్లలు పోయి పెళ్ళిళ్ళకి పోయి చెప్తున్నారు, నేను తిరగలేకపోతున్నా, ఇంట్లోనే ఉన్నాను ఏమో చెప్తాడు ఏమో చెప్తాడు. ఇప్పుడు ఏమకేమవుతుందంటే ఇప్పుడు ఇద్దరు కొడుకులు ఉంటారు కదా, వీళ్ళల్లో సంథింగ్ ఒక పేరు చెప్తాడు, వీళ్ళు పోకుండా ఈ ఇట్లా చిన్న ఆమె చెప్పిన పెద్ద ఆమె కూడా ఫోన్ చేసి చెప్తాడు. పెద్ద ఆమె ఏంటంటే పోతుంది అనుకో, సపోజ్ ఊర్లో వీళ్ళు సడన్గా ఊరికి వచ్చినప్పుడు ఏంటంటే వీళ్ళు చెప్పిన అతను కాకుండా ఇప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు వీళ్ళిద్దరు మాట్లాడుకుంటారు కదా అక్క చెల్లెళ్ళు. అక్క చెల్లెళ్ళు మాట్లాడుకున్నప్పుడు ఇప్పుడు అక్క చెల్లెలేమో అక్క చెల్లెలు కానీ అక్క కానీ ఎవరు వీళ్ళిద్దరు టాపిక్ రిలేటివ్గా వేరేది ఉంటుంది. ఏమంటది, ఇప్పుడు మా పెళ్ళిళ్ళకి చెప్పనీకి ఇప్పుడు మనం ఇప్పుడు అన్న అన్న కొడుకు పోతుందంట అందరికీ అని ఏమో చెప్తుంది. ఇప్పుడు ఏమో చూసేటప్పుడు ఏంటంటే ఇప్పుడు ఊర్లో ఉంటారు కదా, ఊర్లో ఉన్నప్పుడు అన్న కొడుకు కాకుండా వేరేవాడు ఎవడో పోయి చెప్తుంటాడు. నీకు అర్థమైందా? వేరేవాడు ఎవడో పోయి చెప్తుంటాడు పెళ్ళిళ్ళకి. అప్పుడు ఏమో మిస్అండర్స్టాండింగ్ ఏంటి, ఆ పిల్లకేమో వాళ్ళ ఊరికి పోయి వాళ్ళ అన్న కొడుకు చెప్పారు, మా అన్న కొడుకు పోయి అందరు వాళ్ళ ఊరికి చెప్పారు, మా ఊరికి వచ్చేళ్ళకి ఏరో వాడు వచ్చిండు, సపోజ్ సంథింగ్ సంథింగ్ ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే జరిగేది ఒకటే. ఇప్పుడు అన్న కొడుకు అతను ఫోన్ చేసి ఏమని చెప్తాడంటే, ఇప్పుడు నేను అల్లుని పంపి నా కొడుకుని అందరూ ప్రతి ఊర్లకి చెప్పనీకి పంపిస్తున్నా అని ఇతను అంటాడు. ఇప్పుడు ఈ సం ఇదేమైందంటే ఇప్పుడు కొడుకే ఈడే అందరికి మెయిన్ పోయి చెప్తున్నాడని కూడా కాదు, కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల కానీ ఏమైనా మనీ ఇష్యూస్ కానీ ఏమన్నా ఉంటే ఈడే డబ్బులదైనా కానీ దూరం ఊర్లో పోనే కానీ ఏదో ఒక ప్రాబ్లం వల్ల ఈడు పోలేకపోతారు, వేరే వాళ్ళు పోతుంటారు. ప్రతి ఊరికి ఇప్పుడు ఈడేం పోడు, వేరే వాడు పోయి చెప్పినందువల్ల ఇప్పుడు ఏమో ఏమనుకుంటుంది అంటే ఇప్పుడు వాళ్ళ ఊరికి పోయి ఇప్పుడు మా అల్లుడే అంటే మన కొడుకు అందరికి చెప్పినప్పుడు మా ఇంటికి వేరే వాడు చెప్పిండు, సపోజ్ వాళ్ళు వీళ్ళు అంటే వాళ్ళకి అంత కావాల్సిన మేము ఇంత దూరం అయిన వాళ్ళమా, అర్థమైంది కానీ చెప్పి నేను చెప్పడం ఏంటంటే నువ్వు ప్రతీది చెప్పింది వినటం కాదు, ఇప్పుడు వాళ్ళు చెప్పింది రైట్ అని ఏం ఉండదు. నేను చాలా వరకు ప్రతిదీ చెప్పింది వినటం కాదు. దానికి ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను వీడియో చేయడానికి కూడా కారణం ఏంటంటే, నేను ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ నేను కూడా చూస్తున్నా. మా ఇంట్లో ఇప్పుడు ఏంటంటే అందరు ఇట్నే మాట్లాడుకుంటారు ప్రతి చోట, వాడు ఇంకా అక్కడ వీడు పోయి చెప్పిండు, ఇక్కడ వాడు పోయి చెప్పిండు, ఇక్కడ వీడు పోయి చెప్పిండు, అది ఏమి ఉండదు. కాకపోతే ఆ సిచ్యువేషన్కి తగ్గట్టు ఏంటంటే ఒకడే తిరుగుతుంటాడు. కాకపోతే ఇలా కనిపించే విధానం ఏంటంటే బండి మీద ఏరే వాళ్ళు కనిపిస్తుంటారు అనమాట. అనుకోకుండా క్యాజువల్గా రేపు కొంచెం ఇటు పోయి వస్తా అటు పోయి వస్తా అన్నందువల్ల వీళ్ళు ఈ బండి వేసుకొని తిరుగుతుంటారు కదా, అందరికి ఈడే చెప్తుండేమో అన్న ఒక ఫీలింగ్లో ఉంటారు అనమాట. అది ఏమి ఉండదు. నేను ఏమంటున్నానంటే మనిషికి చెప్పింది ఇప్పుడు ఏరే పర్సన్ చెప్పేది నువ్వు గుడ్డిగా నమ్మొద్దు అంటున్నా. ఎందుకంటే ఎవరు పాయింట్ ఆఫ్ వ్యూలో వినటం కూడా తప్పేనబ్బా, కళ్ళతో చూసేది కూడా నువ్వేంటిది నువ్వు చూసినట్టు అది జడ్జ్ చేయకూడదు దాన్ని. ఏదైనా కానీ ఆడ ఏముంది ఏం జరిగిందంతా తెలుసుకోవాలా. నేను అదే అంటున్నా. కొంతమంది చెప్పేది ఏముంటుందంటే ఇప్పుడు నాకు ఒక నాకు ఇప్పుడు నేను ఒకటి చెప్తున్నా కదా, ఇప్పుడు ఒక పాదం ఇప్పుడు నేను ఒక వాక్యం తీసుకుందాం అనుకుంటున్నా, ఏంటిది ఇప్పుడు ధైర్యం, ధైర్యం గురించి నన్ను ఒక లెటర్ రాయమంటారు అనుకో, దాని గురించి నేను నా పాయింట్ ఆఫ్ వ్యూ నేను రాస్తా. అదే ధైర్యం గురించి ఇంకొక లెటర్ రాయమన్నా ఇంకొకరిని, అతని పాయింట్ ఆఫ్ వ్యూ అతను రాస్తాడు. ఇప్పుడు దాన్ని కాంపన్సేషన్గా అంటే ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూ ఇప్పుడు నీకు చెప్పిన ఒక పదం కానీ, ఇప్పుడు నాకు ఇప్పుడు సపోజ్ ఇప్పుడు దాన్నే చూడు, ఇప్పుడు ఒక చెల్లెలికి అన్న కాల్ చేసిండు, ఎలా ఉన్నావు బాగున్నావు ఇది అని ఇతను కాన్వర్సేషన్ జరుగుద్ది. ఇదే చెల్లెలు మళ్ళీ అక్కకి నాకు అన్న ఫోన్ చేసిండు సపోజ్ ఇట్లా అన్నాడని ఇతను చెప్పే మాటలు ఏంటంటే యాజ్ it is అతను చెప్పింది ఇక్కడ రిపీట్ చేయలేరు ఎవరన్నా కానీ. అర్థమవుతుందా మీకు? ప్రతి వర్డ్ అనేది ఏమైతే ఉంటుందో ప్రతి వర్డ్ని యాజ్ it is ఎవడు కాపీ చేసి పేస్ట్ చేయరు. ఇదేమి కంప్యూటర్ కాదు మనం మొత్తం టైప్ చేసి దాన్ని కాపీ చేసి పేస్ట్ చేయడానికి. ఇది ఎలాగా నేను అంటుంది, చెప్పిన ప్రతి దాన్ని యాజ్ it ఈజ్గా పక్కన వాళ్ళు చెప్పరు ఎవరు. దాంట్లో కొంచెం మన మసాలా కలపడం కానీ మన బ్రెయిన్ కానీ మన కొంచెం మన ఐడెంటి మన ఓన్ అది అంటారు చూసినా మన ఓన్ creativity కొంచెం యాడ్ చేయడం కానీ కొంచెం డిఫరెంట్గా అటు ఇటు కలిపి చెప్తాం. అదే అంటున్నా, ఎవరన్నా కానీ నువ్వు నాకు ఇలా జరిగింది ఇలా చెప్పారు అలా చెప్పారు అనే దాంట్లో అలా నిజం ఉండొచ్చు, నైంటీ పర్సెంట్ నిజం ఉండొచ్చు, ఫిఫ్టీ పర్సెంట్ నిజం ఉండొచ్చు, టెన్ పర్సెంట్ కూడా నిజం ఉండొచ్చు. మనం నువ్వే నువ్వే చూసుకో, నీకు ఇది వరకు ఏమన్నా జరిగిన సంఘటనలు కానీ యాజ్ it ఈజ్గా నువ్వు చూసిన సంఘటనలు యాజ్ it is ఎవరికైనా చెప్పినామో, సపోజ్ ఒకసారి యాక్సిడెంట్ అయినా ఏదన్నా కానీ నువ్వు చూసింది చూసినట్టు ఎవడో చెప్పు, దాంట్లో కొంచెమన్నా కానీ మినిమం టెన్ టెన్ పర్సెంట్ అయినా సరే మన దానికి మన creativity యాడ్ చేసి చెప్తుంటాము. అది మన హ్యూమన్ నేచర్ అనమాట. అది మనం ప్రతిదీ చూసింది చూసినట్టు కానీ జరిగింది జరిగినట్టు కానీ ఏది మనం చెప్పలేం. సపోజ్ ఒక సినిమా చూసుకున్నాం యాజ్ it ఈజ్గా మనం చెప్పలేం, మన ఓన్ creativity అది ఇది ఇది దొక్క దొరకని అంతా చెప్పేస్తుంటాం. నేను అనేది ఏంటంటే నీ పాయింట్ ఆఫ్ వ్యూ ఒకలా ఉంటుంది, ఇతని పాయింట్ ఆఫ్ వ్యూ ఒకలా ఉంటుంది, ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూ ఒకలా ఎవరిది వాళ్ళకే ఉంటుంది, డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. ఒక పర్సన్ ఇతను వచ్చి ఇతను చెప్పింది ఇతను వచ్చి మనకు హండ్రెడ్ పర్సెంట్ చెప్పడు. ఈడ ఇతని కాడ నుంచి ఇక్కడికి వచ్చేలాగా అది ఫిఫ్టీ పర్సెంట్ చేంజ్ అయిపోద్ది. ఇతని పాయింట్ ఆఫ్ వ్యూలో మళ్ళీ దాన్ని ఇతను ఓన్ creativity చేసుకుని మళ్ళీ మనకు చెప్తుంటాడు. నేను అదే అంటున్నా, ఎప్పుడన్నా కానీ నీ ఎదుటి వ్యక్తి గురించి మాట్లాడుకున్నప్పుడు ఆ వ్యక్తి నీకు చెప్పినప్పుడు నువ్వు దాన్ని యాక్సెప్ట్ చేయాలా. ఏ నుంచి ఈడికి వచ్చి ఏ నుంచి ఈడికి వచ్చింది అనుకో, అది అసలు ఆల్రెడీ ఆల్రెడీ సగం నిజం పక్కకు పోయినట్టే అది. నేను ఈ వీడియోలో క్లియర్ చెప్పడానికి ఏంటంటే నేను చెప్పడం వల్ల చాలా వరకు ఈ వీడియోలో మీకు అందరు కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్గా ఉంటుంది, ఏంది అట్లా వచ్చింది ఇట్లా వచ్చింది అని. మెయిన్ ఒక సింపుల్ ఒకటే డైలాగ్ చెప్తా ఉన్నా వినండి. ఒక పర్సన్ నీకు డైరెక్ట్గా చెప్పినప్పుడు మాత్రమే నువ్వు దాన్ని యాక్సెప్ట్ చేయి. ఈ పర్సన్ వచ్చి ఇతను చెప్పిండు, ఈ పర్సన్ వచ్చి నీకు చెప్పిండు, ఇది కాదు. ఇప్పుడు ఏ నుంచి ఈడికి వచ్చేలాగా సగం వెళ్ళిపోద్ది, మళ్ళీ ఏ నుంచి ఈడికి వచ్చేలాగా సగం వెళ్ళిపోద్ది. నేను అదే అంటున్నా, నీకు మనిషి మనిషికి point of view different different ఉంటుంది. అతని creativity అతనికి, మన creativity మనకి. ఎప్పటికన్నా కానీ నువ్వు ఇప్పుడు వీడియో చూస్తున్నావు కదా, నువ్వే ఒకసారి ఆలోచించుకో, నువ్వు చూసింది చూసినట్టు ఎవరికన్నా చెప్పినవా, విన్నది విన్నట్టు ఎవరికన్నా చెప్పినవా చెప్పు. ఎందుకంటే అది మన నేచర్ అంటున్నా. ప్రతి ఒక్కడికి నువ్వు కానీ నేను కానీ ఎవడన్నా కానీ మనకు జరిగింది మనం జరిగినట్టు ఎప్పుడు చెప్పము. అది ఎందుకంటే ఎంత జెన్యూన్గా ఉన్నా ఎంత కరెక్ట్ ఉన్నా చెప్పలేము. ఎందుకంటే అది మన నేచర్, మన ఓన్ క్రియేటివ్, మన బ్రెయిన్ మనకి కొంచెం అన్నా కానీ కొంచెం అన్న మసాలా యాడ్ చేసి కానీ కొంచెం కొంచెం డిఫరెంట్ కానీ క్రియేట్ చేసి చెప్పడమే అదే జరుగుద్ది మనకి. అది మన నేచర్, అది అంతే. అదే దాంట్లో చూసిన హ్యూమన్ సైకాలజీ అంటే అట్లనే ఉంటుంది అనమాట. మనం ఏది యాజ్ it is మనకు జరిగింది కానీ మనకు జరగలేదు కానీ ఏది చెప్పము, మనం దానికి కొంచెం మసాలా యాడ్ చేసి అది ఇది అని చెప్పి డిఫరెంట్గా చెప్తుంటాం. నేను ఈ వీడియోలో చెప్పడం ఏంటంటే ప్రతి ఒక్కటి కానీ ఒకటి చెప్పింది నువ్వు వినొద్దు అని కాదు నేను అంటుంది. అతను నీకు చెప్పిండు, ఇప్పుడు నువ్వు ఫోన్ చేసినప్పుడు ఇతను కూడా నీకు డైరెక్ట్ చెప్పినప్పుడు నువ్వు వినాలా. ఏ నుంచి ఇది కాన్వర్సేషన్ ఇటు నుంచి ఇటు నుంచి ఇటు వచ్చినప్పుడు ఏంటంటే కాన్వర్సేషన్ అది సైడ్ ట్రాక్ తీసుకుంటూ ఉంటుంది అనమాట. ఈ నుంచి ఇటుకు రాగానే కొంచెం ఆటోమేటిక్గా సైడ్ అయిపోద్ది, మళ్ళీ ఈ నుంచి ఇటు రాగానే కొంచెం సైడ్ అయిపోద్ది. ఎందుకంటే పర్సన్కి పర్సన్కి అది creativity అని మారిపోతుంటుంది అనమాట. వాళ్ళు creativity చెప్పడం కానీ వాళ్ళ బ్రెయిన్లో ఉన్నది కానీ దాన్ని ఇంపో ఇంపోర్ట్ చేసుకొని మనకి ఎక్స్పోర్ట్ చేసే కాడ కొంచెం డిఫరెంట్ టాపిక్ టాపిక్ అయిపోతుంది. నేను చెప్తుంది అదే అనమాట. నీకు ఆ పర్సన్ కరెక్ట్గా చెప్పేదాకా నువ్వు దాన్ని హండ్రెడ్ పర్సెంట్ దగ్గర తీసుకోక నేను అంటున్నా. అది ఏ వర్డ్ కానీ ఏదైనా వస్తువు కానీ ఏదన్నా కానీ. ఓకేనా? మీకు అర్థమైంది నేను అనుకుంటున్నా. అర్థం కాదు మళ్ళీ ఫస్ట్ నుంచి చూడండి, ఎందుకంటే ఈ వీడియో చాలా కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్ గజిబిజిగా ఉంటుంది. అటు ఇటు వచ్చి ఇటు ఇటు అటు వచ్చి. ఇంతటితో వీడియోని ముగించేద్దాం. అంతవరకు బాయ్.